నేను అడుగుతున్నాను, ఈ విషయం మీకు అర్థం కావాలంటే దేవుడి వల్ల వచ్చాయి అనుకున్నటువంటి ఆలోచనలు కలిగి మాటలు మాట్లాడుతున్న సందర్భాల్లో ప్రతి ఒక్కడికి కష్టపడితేనే వస్తాయి. నిజం, ఇది వాస్తవం. ప్రతి ఒక్కడికి కష్టపడితేనే వస్తాయి. ఈ విషయాన్ని అదే మా దేవుని కృప అందరికీ ఉంటుంది ఖచ్చితంగా. దేవుడు బ్రతుకునిస్తేనే మనం బ్రతుకుతాం ఈ భూమి మీద, కృపది. కష్టపడితేనే వస్తాయి అన్న విషయాన్ని ఎందుకు ఈ మాటలు మంది మరీ మరీ ఒక్కలించి ఎందుకు ఈ మాట మాట్లాడుతుంటే దీంట్లోనే అర్థం ఉంది. ఆ విషయాలు మనకు అర్థం కావాలి. యోసేపుని దేవుడు ఏం చేశాడు? యోసేపు అన్నాడు కదా, యోసేపుని దేవుడు ఏం చేశాడు? ఐగుప్తు ప్రధానమంత్రిని చేశాడు, అవునే కదా? ఎంత ఉన్నతమైన స్థితిలో దీవించాడు, అవునే కదా? అతనికి ఎంత ఆస్తి ఉన్నది అప్పుడు, అవునే కదా? మీరు బైబిల్ బాగా చదివితే దీన్ని పరిశీలించిన వాడు ఐగుప్తి రాజు అయ్యాడు, ఐగుప్తి ప్రధాని అయ్యాడని మాట్లాడుకుంటాం. అక్కడ చెబుతుంది ఏంటో తెలుసా? యోసేపు కష్టపడ్డాడు రాత్రులు పగళ్ళను. బైబిల్ అంతా చదవండి. యెహోవా యోసేపు చేతికి తోడుండడం వల్ల ఆయన చేసే ప్రతి పని సఫలమవుతుంది. ప్రతి పని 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 అర్థమవుతుందా? అంటే ఇప్పుడు యోసేపు కష్టపడితే ఆ స్థితికి వెళ్ళాడా, లేదంటే డైరెక్ట్గా దేవుడు తీసుకెళ్ళి కూర్చోబెట్టేశాడా? కష్టపడ్డ ప్రతి దాన్ని దేవుడు దీవించుకుంటూ వచ్చాడు. అందుకని అంటాడు యోసేపు చేతికి తోడై ఉన్నాడట దేవుడు. అంటే అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? కష్టపడితే మనం ఉన్నతమైన స్థితికి వెళతాము. ఎందుకు అని అడిగితే, ఒకవేళ అది దేవుడే ఇచ్చాడు అనుకుంటే నేను అడుగుతున్నాను, అన్యులు కూడా సంపాదిస్తున్నారు కోట్లు. మన దేశంలో కుబేరుడు ఉన్నారు, ఎవరు? అంబానీ. అంబానీ ఎవరు నమ్ముతాడు? క్రైస్తవుడా? మరి కోట్లు ఎలాగొచ్చినాయి? ఏం చెప్తాడు ఆయన అడిగితే? కష్టపడ్డాను.